వైద్యం వేంకటేశ్వరాచార్యులు కర్నూలు మండలం రేమట గ్రామానికి చెందిన కృష్ణమ్మ, వి. పురుషోత్తం దంపతులకు కర్నూలులో ఏప్రిల్ 1, 1951 ఏప్రిల్ 1న జన్మించిన వైద్యం వేంకటేశ్వరాచార్యులు కర్నూలులోనే పెరిగారు. పాఠశాల విద్యను ఎసిపిపి ఉన్నత పాఠశాల ఉలిందకొండలో చదివారు. కళాశాల విద్యను మహబూబ్ నగర్ జిల్లాలోని మహారాణి ఆదిలక్ష్మమ్మ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల గద్వాలలో చదివారు. స్నాతకోత్తర విద్యను దూరవిద్యలో ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో చదివారు. 1975 నుండి 1999 వరకు సిల్వర్ జూబిలీ డిగ్రీ కళాశాల, కర్నూలు, 1999 నుండి 2004 వరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నంద్యాలలో, 2004 నుండి 2009 వరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల బనగానపల్లెలో ఆచార్యులుగా పనిచేశారు. సుప్రసిద్ధ కవులు కపిలవాయి లింగమూర్తి, ఆచార్య బిరుదురాజు రామరాజు, గడియారం రామకృష్ణ శర్మ, డాక్టర్ శ్రీరంగాచార్య సాహిత్య సాంగత్యంలో సాహిత్యంపై మమకారమేర్పడి రచనకు శ్రీకారం చుట్టారు. 1969లో వెంకటరమణ నక్షత్రమాల పేరుతో కందపద్యాలను రాసి కలానికి పదును పెట్టారు. 10 ఆధ్యాత్మిక రచనలు చేసి 2003లో సాహితీవేత్తలు తెలుగు భాషాభిమానులచే ప్రశంసించబడిన తెలుగు భాష అనే గ్రంథాన్ని ఆటవెలదిలో తీసుకొచ్చారు. తెలుగు ఆవశ్యకతను నొక్కి చెప్పే రచన. 2004లో వ్యాస జయంతిలో కర్నూలు జిల్లాకు సంబంధించిన సాహిత్య, సాంస్కృతిక, చారిత్రక అంశాలను పరిశోధనాత్మకంగా 20 వ్యాసాలు రాశారు. 2005లోనూ వ్యాస సంపుటి వ్యాస వైజయంతిక తీసుకొచ్చారు. 2005లో ఉన్నమాట పేరుతో 136 ఆటవెలదుల సూక్తులతో శతకం రాశారు. 2011లో కర్నూలు జిల్లా కవితరంగిణి పేరుతో జిల్లా కవుల చరిత్రను పరిశోధనాత్మకంగా రాశారు. ఇందులో ప్రాచీన కవులు మొదలు ఆధునికతరం కవుల వరకు వివరాలున్నాయి. ఎంతో ప్రామాణిక గ్రంథంగా జిల్లావాసులకు సమాచారాన్ని అందిస్తుంది. ఈ తరం కవులను, రచయితలను పరిశోధించి వారి వివరాలు రాశారు. సామాజిక, సాహిత్య చరిత్రలో కర్నూలు స్థానం ఏమిటో ఈ గ్రంథం చదివితే అర్థం అవుతుంది. వెయ్యేండ్లలో కర్నూలులోని కవులు, పండితులు, రచయితలను పరిచయం చేసిన అద్భుత పరిశోధన. అంతేకాకుండా 12 పరిష్కృత రచనలు చేశారు. 5 పుస్తకాలకు సంపాదకత్వం వహించారు. ప్రసిద్ధ రచయిత పరవస్తు చిన్నయసూరి రచించిన ఆంధ్రనిఘంటువు లిఖిత ప్రతులు 7 సంపుటాలు అదృశ్యమైతే అందులోని పదాలను సేకరించి పరిశోధించి అకారాది ఆంధ్రనిఘంటువు పేరుతో రచన చేసి చరిత్ర సృష్టించారు. దేశంలోని అనేక విశ్వవిద్యాలయాల్లో జరిగే జాతీయ, అంతర్జాతీయ సదస్సుల్లో పరిశోధనా పత్రాలు సమర్పించారు. 22 గ్రంథాలకు విపులమైన పీఠికలు, 56 గ్రంథాలకు ముందుమాటలు, 5 గ్రంథాలకు సమీక్షలు రాశారు. తెలుగు భాషలోని అన్ని దిన, వార, పక్ష, మాస, త్రైసిక పత్రికల్లో ఇప్పటివరకు 200 పైచిలుకు వైద్యం రచనలు ప్రచురితమయ్యాయి.
కొన్ని పత్రికలు ఆయన రచనల్ని నిరంతరం కొనసాగిస్తూ శీర్షికలు నిర్వహించారు. జాతీయ స్థాయిలో వచ్చే ప్రత్యేక సంచికల్లోనూ ఆయన రచనలు ప్రచురితమయ్యాయి. జాతీయ స్థాయి కవి సమ్మేళనాల్లో తన కవితా గళం వినిపించారు. ఆకాశవాణి కడప, హైదరాబాద్, కర్నూలు కేంద్రాలలో ముఖాముఖిలోనూ సాహిత్య చర్చల్లో పాల్గొన్నారు. కర్నూలు ఆకాశవాణిలో సూక్తిసుధ పేరుతో 6 ధారావాహిక ప్రసారాలు అయ్యాయి. దూరదర్శన్లోనూ, ఎలక్ట్రానిక్ ఛానెళ్లలోనూ ఆయనతో ముఖాముఖి ప్రసారం అయ్యింది. కర్నూలు జిల్లా అధికార భాషా సంఘం సభ్యునిగా పనిచేశారు. తాళపత్రగ్రంథ సమాచార సేకరణలో దేశస్థాయి ఉద్యమం జరుగుతున్న తరుణంలో జిల్లాలో ఆ ఉద్యమానికి సహ సమన్వయకర్తగా పనిచేశారు. ఇప్పటివరకు గడియారం రామకృష్ణమశర్మ స్ఫూర్తి పురస్కారం, పరవస్తు చిన్నయసూరి సాహిత్య పరిశోధనా పురస్కారం, లలితకవి తాటిమానునారాయణరెడ్డి స్మారక సాహిత్య పురస్కారం, ఆచార్య దివాకర్ల వెంకటావధాని సాహిత్య పురస్కారం, బిఎన్ శాస్త్రి స్మారక ప్రత్యేక ప్రతిభా పురస్కారం, ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా కర్నూలులో విశిష్ట పురస్కారం లభించాయి. ఈయన రచనలపై అనేక విశ్వవిద్యాలయాల్లో పరిశోధన జరుగుతున్నది. అనేక శతక కావ్యాలు రాసి శతక సాహిత్యంలో మేటి అనిపించుకున్నారు. అవధానాల్లో పృచ్ఛకులుగాను, అధ్యక్షులుగాను, అవధానిగానూ చేశారు. సాహిత్యంలో బహుముఖీయ ప్రజ్ఞాపాఠవాలు కలిగిన వీరు అనేక సాహిత్య, సాంస్కృతిక, కళాసంస్థలలో సభ్యులుగా ఉన్నారు. ఇంకా అనేక అముద్రిత రచనల్ని ముద్రించే పనిలోనూ, తితిదే ప్రాజెక్టుల నిర్వహణ, రూపకల్పన, పర్యవేక్షణలో ఉన్న వైద్యం వేంకటేశ్వరాచార్యులు సాహిత్యంలో ఆణిముత్యం. సాహితీ చరిత్రకు దిక్సూచి వైద్యం. ఆయనే ఒక చరిత్ర, నిత్య సాహిత్యాన్వేషి. వెయ్యేండ్లు దాటిన తెలుగుభాష సాహిత్యాన్ని పరిశోధించి రచనలు చేసిన సాహిత్య పరిశోధకరత్న. వెయ్యేళ్ల సాహితీ చరిత్రలో కర్నూలు జిల్లాకు చెందిన 800 మంది కవులు, పండితులు, రచయితలను పరిచయం చేస్తూ పరిశోధన గ్రంథం తీసుకొచ్చిన ఘనత జిల్లాలో కవి రచయిత చేయని సాహసం. పాతతరం రచయితలకే కాదు, వర్ధమాన రచయితలకు దిక్సూచి. పద్యం రాసిన, అవధానం చేసిన ఆయన గొంతులో పద్యమాధుర్యం, కలంలో అభివ్యక్తి ఎవ్వరినైనా ఆకట్టుకుంటుంది. పరిశోధనతో ఆయన రాసిన వ్యాసాలు, విమర్శ తెలుగు సాహిత్యంలో సంచలనాలు. జిల్లా నుండే కాదు, రతనాల సీమగా పేరుగాంచిన రాయలసీమ నుండి సాహిత్య విమర్శ రాసిన తొలి విమర్శకుడు. ఆధునిక సాహిత్యంలోనూ వచన కవితల్ని రాసి యువతరానికి ఆదర్శంగా నిలిచిన లబ్ధప్రతిష్ఠుడు. అనేక తాళపత్ర గ్రంథాలు, శాసనాలు పరిష్కరించి ఆంధ్ర సాహిత్యంలో తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్న సాహితీపిపాసి. జిల్లా చరిత్రను ఖండాంతరాలకు తీసుకెళ్లి కర్నూలులో ఏముందంటే సాహిత్యంలోని అన్ని ప్రక్రియల్లో జిల్లావాసులున్నారని తన పరిశోధన వ్యాసాల్లో తేల్చిన సుప్రసిద్ధ సాహితీవేత్త శ్రీమాన్ వైద్యం వెంకటేశ్వరాచార్యుల వారు సాహితీ సంసేవనా తత్పరులే కాదు, మహాభక్తులు కూడాను. వీరు రచించిన సుదర్శన చక్రరాజ శతకము అవశ్య పఠనీయ గ్రంథమని పఠించిన వారికి తెలియక మానదు.
ఆత్మ అక్షరం, శరీరం ఒక చిత్తరువు, బొమ్మ. ఇలాంటి అక్షర చిత్రబంధాలన భగవానుడు విశ్వ మహాచిత్రకావ్యంలో అసంఖ్యాకంగా రచించాడు. వైద్యం వారి రచనల జాబితా. 01 1969 వెంకటరమణ నక్షత్రమాల కందపద్యాలు. 02 1979 హనుమత్తారామాల సీసపద్యాలు, చిన్న టేకూరు సంబంధిత 0. 03 1979 శ్రీ కురుమూర్తిగిరినిలయ లక్ష్మి వెంకటేశ్వర సుప్రభాతం సంస్కృతం సాంధ్రాతాత్పర్యం. 04 1983 శ్రీ కురుమూర్తి శ్రీనివాస శతకం కందపద్యాలు సాంధ్రాతాత్పర్యం. 05 1983 శ్రీ కురుమూర్తి క్షేత్ర చరిత్రము వచనము పరిశోధనాత్మకం. 06 1988 వ్యాసత్రయి వచనం చౌడేశ్వరీదేవి నందవరీక సంబంధిత పరిశోధనాత్మక వ్యాసాలు. 07 1988 శ్రీ దత్తజయంతి చరితము యక్షగాం రంగయామాత్యుని రామకృష్ణ కవికృతం తాళపత్ర ప్రతి పరిష్కరణ. 08 1988 శ్రీ దత్తావధూత శతకము గేయశతకం రంగయామాత్యరామకృష్ణ కవికృతం తాళపత్ర ప్రతి పరిష్కరణ. 09 1988 శ్రీ దత్తప్రభు శతకము గేయశతకం క్రిష్టిపాటి వెంకట సుబ్బకవికృతం తాళపత్ర ప్రతి పరిష్కరణ. 10 1988 శ్రీ గురుదేవదత్త ధరణి సీతారామయోగీంద్ర స్వామివారి మాహాత్మ్యము వచనం పరిశోధనాత్మకం. 11 1990 శ్రీ సీతారామ కళ్యాణమం యక్షగానం దేవరవజల సుబ్బకవికృతం తాళపత్ర ప్రతి పరిష్కరణ. 12 1991 మహావాక్య ప్రకరణము ద్విపద కావ్యం వేదాంతము తడకనపల్లి కవిరాభయోగికృతం పరిష్కరణ. 13 1991 చౌడేశ్వరీ స్తోత్ర కదంబము వివిధ పూర్వకవి విరచిత సంస్కృతాంధ్ర పద్యాలు తాళపత్ర ప్రతి పరిష్కరణ. 14 1991 నందవరీక ప్రశంస వివిధ పూర్వకవి విరచిత సంస్కృతాంధ్ర పద్యాలు తాళపత్ర ప్రతి పరిష్కరణ. 15 1992 శంకర శతకము తడకనపల్లి కవిరామయోగి విరచితం సంపాదకత్వం. 16 1993 తడకనపల్లి కవిరామయోగి లఘుకృతులు సంపాదకత్వం. 17 1993 తారక బ్రహ్మశతకము ద్విశతి తడకనపల్లి రామయోగి విరచితం సంపాదకత్వం. 18 1994 శ్రీ వెంకటేశ్వర శతకము పులకుర్తి లక్ష్మిరెడ్డి రచితం వ్రాతప్రతి పరిష్కరణ పీఠిక. 19 1994 శంకర శతకము నందికొట్కూరి శంకరకృతం పరిష్కరణ. 20 1998 శ్రీ తిమ్మగురులీల పద్యకావ్యం బాలకవి గోవింద ప్రసాద విరచితం పరిష్కృతం. 20 1998 శ్రీ తిమ్మగురులీల పద్యకావ్యం బాలకవి గోవిందప్రసాద విరచితం పరిష్కరణ.
21, 2000 శ్రీ కంబగిరి లక్ష్మీ నృసింహ శతకము, గేయ శతకం, స్థలపురాణ సహితం. 22, 2001 భజయతిరాజ స్తోత్రము, తెలుగు అనువాదం, టీకా తాత్పర్య సహితం. 23, 2002 వ్యాస వైజయంతిక, వైష్ణవ సంబంధిత స్వీయ వ్యాసాలు, 20, మొదటి భాగం. 24, 2003 తెలుగు భాష, పద్యశతకం. 25, 2004 వ్యాస వైజయంతిక, కర్నూలు జిల్లా సంబంధిత స్వీయ వ్యాసాలు, 20. 26, 2004 వ్యాస వైజయంతిక, సాహిత్య సంబంధిత స్వీయ వ్యాసాలు, 20. 27, 2005 వ్యాస వైజయంతిక, వైష్ణవ సంబంధిత స్వీయ వ్యాసాలు, 20. 28, 2005 ఉన్నమాట, పద్య శతకం. 29, 2005 ఉత్తర వెంకటాచల మహాత్మ్యం, శ్రీకురుమూర్తి క్షేత్ర స్థల పురాణం, సంస్కృతమూలం, తెలుగు వచనీకరణ. 30, 2007 ఆంధ్ర వ్యాకరణములు, పరవస్తు చిన్నయ సూరి. 31, 2007 పద్యాంధ్ర వ్యాకరణము, పరవస్తు చిన్నయ సూరి. 32, 2007 సూత్రాంధ్ర వ్యాకరణము, పరవస్తు చిన్నయ సూరి. 33, 2007 ఆంధ్ర శబ్దశాసనము, పరవస్తు చిన్నయ సూరి. 34, 2007 శబ్దలక్షణ సంగ్రహము, పరవస్తు చిన్నయ సూరి. 30, 31, 32, 33, 34 రచనలకు సంపాదకత్వం పీఠిక. ఈ 5 రచనలు ఒకే సంపుటంగా ప్రచురితం. 35, 2008 చాత్తాదనామ భాష్యం, పరిశోధనాత్మకం. 36, 2009 సుదర్శన చక్రరాజ శతకము, స్వీయ రచన, సుదర్శన చక్రరాజాన్ని గురించి విపుల పీఠిక 100 పుటలు. 37, 2011 శతక ద్వాదశి, 12 స్వీయ శతకాల సంపుటం 12 శతకాలు. 37 20111 1. శ్రీనివాస శతకము, ద్వితీయ ముద్రణ. 37, 2011 2 కురుమూర్తివాస శతకము, గేయ శతకం. 38, 2011 3 రంగనాయక శతకము, ఉత్పల చంపక వృత్తాలు. 38, 2011 4 లక్ష్మీనృసింహ శతకము, ద్వితీయ ముద్రణ. 39, 2011 5 సుదర్శన చక్రరాజ శతకము, గీత పద్య శతకం, ప్రథమ ముద్రణ. 39, 2011 6 సుదర్శన చక్రరాజ శతకము, ద్వితీయ ముద్రణ. 40, 2011 7 చెన్నరాయ శతకము, ప్రథమ ముద్రణ. ఆ. వే. 41, 2011 8 యతిరాజ శతకము, ప్రథమ ముద్రణ, కంద. 41, 2011 9 తెలుగు భాషా శతకము, ద్వితీయ ముద్రణ. 42, 2011 10 లింగమూర్తి శతకము, ప్రథమ ముద్రణ. 42, 2011 11 ఉన్నమాట శతకము, ద్వితీయ ముద్రణ. 43, 2011 12 వెంకటేశ శతకము, ప్రథమ ముద్రణ, శీర్షతి. 44, 2011 కర్నూలు జిల్లా కవితరంగిణి. 400 కవుల సంక్షిప్త పరిచయం, 400 ఆధునిక కవుల నామసూచిక. 45, 2011 ఆంధ్రనిఘంటువు, పరవస్తు చిందయసూరి కృతం, పునర్నిర్మాణం. 46. 2011 శ్రీ కరస్థల నాఖలింగేశ్వర స్వామి చరిత్ర, ద్విపద కావ్యం, నాగెళ్ల శివమూర్తి కృతం, సంపాదకత్వం. 47. 2012 కవిత వైజయంతి, స్వీయ చాటు కవిత సంకలనం. 48. 2012 యోగీశ్వర విలాసము, ద్విపద కావ్యం, నంది కొటుకూరి సిద్ధయోగి కృతం, 18వ శతాబ్దం, పరిష్కరణ. 49. 2013 ఆంధ్రపూర్ణాచార్య ప్రభావము, చంపూ కావ్యం, దొంతిరెడ్డి పట్టాభిరామదాస కవికృతం, పరిష్కరణ, సంపాదకత్వం. 50. 2013 శాక్తాద శ్రీవైష్ణవం, పరిశోధనాత్మక వ్యాసాలు 30. 51. 2014 చిత్రబంధమాలిక, బంధకవితా విలసితం, 18వ శతాబ్దపు తిరుమల బుక్కపత్తన అన్నయాచార్య విచితం, పరిష్కరణ, వ్యాఖ్యానం. 52. 2014 చిత్రం, చిత్రకవితా విలసితం, 18వ శతాబ్దపు కవిపండితులు ఆయలూరి కందాళార్య విరచితం, పరిష్కరణ, వ్యాఖ్యానం. 53. 2016 కవిజనాశ్రయము, మల్లీయరేచన కృతం, పరిష్కరణ, భావదీపిక వ్యాఖ్య, ప్రచురణ, తెలంగాణ సాహిత్య పరిశోధన కేంద్రం, హైదరాబాదు. 54. 2016 అధ్యాత్మరామాయణము, కాణాదం పెద్దన సోమయాజి ప్రణీతం, పరిష్కరణ, పీఠిక, సంపాదకత్వం, ప్రచురణ, తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. 55. ఆల్వార్ల సంగ్రహ చరిత్ర ప్రచురణ, తిరుమల తిరుపతి దేవస్థానము, తిరుపతి. 56. శ్రీ కురుమూర్తి క్షేత్ర శతక సాహిత్యం, ఇందులో 12 శతకాలు ఉన్నవి. ఆ వివరాలు. 56. 1. శ్రీ కురుమూర్తి వెంకటేశ్వర శతకము అజ్జకొల్లు శేషకవి కృతము, పరిష్కరణ, పీఠిక. 57. 2. శ్రీ కుర్మతి శ్రీనివాస శతకము రూప్ఖాన్ పేటరత్నమాంబ కృతము, పరిష్కరణ, పీఠిక. 58. 3. శ్రీ కృష్ణాష్టోత్తర శతనామ స్తోత్ర శతకము భట్టరాజు రామకృష్ణయ్య కృతం, పరిష్కరణ, పీఠిక. 59. 4. శ్రీ కుర్మతి శ్రీనివాస శతకము తిరుమల బుక్కపట్టణం రంగాచార్య కృతం, పరిష్కరణ, పీఠిక. 65. శ్రీ కురుమూర్తి సీతారామ శతకము లోకాయపల్లె శేషదాస కృతం, పరిష్కరణ, పీఠిక. 61. 6. శ్రీ కురుమూర్తినాథ శతకము డాక్టర్ చిలుకూరి నారాయణరావు కృతం, పరిష్కరణ, పీఠిక. 62. 7. శ్రీ కురుమూర్తి శతకము పూదత్తు నారాయణదాస కృతం, పీఠిక. 63. 8. శ్రీ కురుమూర్తి నాయక శతకము తిరునగరి రామచంద్ర కవి కృతం, పరిష్కరణ, పీఠిక. 63. 9. శ్రీ కురుమూర్తి శ్రీనివాస శతకము స్వీయ రచన, తృతీయ ముద్రణ. 63. 10. శ్రీ కురుమూర్తివాస శతకము స్వీయ రచన, ద్వితీయ ముద్రణ. 64. 11. శ్రీ కురుమూర్తి వెంకటేశ శతకము స్వీయ రచన, ద్వితీయ ముద్రణ. 64. 12. శ్రీ చెన్నరాయ శతకము స్వీయ రచన, ద్వితీయ ముద్రణ. 64. 2018 వ్యాసచంద్రిక, అధ్యాత్మ రామాయణ సంబంధితమైన 10 వ్యాసాలు. 65. 2017 బమ్మెరపోతన మహాభాగవతము, సరళ వ్యాఖ్యానం 30 పండితులు, వారిలో వైద్యంకూడొకరు, వామనావతార చరిత్రకు వ్యాఖ్య. భాగవతం మొత్తం 8 సంపుటాలు. ఐదో సంపుటంలోని వామనావతార చరిత్రకు సరళ వ్యాఖ్య. టి. టి. They. ప్రచురణ. 66. 2021 ఆంధ్రాష్టపదులు, గద్వాల సంస్థాన కవికుంజరం, కామసముద్రం అప్పలాచార్య ప్రణీతం. పరిష్కరణ, పీఠిక, సంపాదకత్వం. 67. 2021 తొలి తెలుగు నిఘంటువు చౌడప్ప సీసములు, నుడి తెలివిడి వ్యాఖ్య, అకారానుక్రమ పదసూచికాది సహితం. 68. 2021 శ్రీ ప్రబంధరాజ వెంకటేశ్వర విజయ విలాసము, చిత్రకవన ప్రబంధం గణపవరపు వెంకటకవి కృతం. పరిష్కరణ, పీఠిక, విశేషాంశానుబంధాలు, 141 బంధచిత్రాలు. 69. 2022 శ్రీనివాస విలాస, సంస్కృత కావ్యం, హొసదుర్గం కృష్ణమాచార్య కృతం. 70. 2022 శ్రీనివాస విలాసము, ఆంధ్రీకృత కావ్యం, తిరుపతి వెంకటకవులపై సంస్కృత మూలం తెలుగుసేత హొసదుర్గం వారి, తిరుపతి వెంకటకవుల రచనలు రెండూ ఒకే సంపుటంలో విశేషాంశాలతో ప్రచురితం. 71. 2022 లోనారసి. 72. 2022 గద్వాల సంస్థానం, చాటుపద్య రత్నాలు. 73. 2022 గద్వాల సంస్థానం, బంధచిత్ర కవిత్వం అచ్చులో. వివిధ పత్రికలలో, ప్రత్యేక సంచికలలో ప్రచురితమైన సాహిత్యమెంతో ఉంది. కర్నూలు, కడప, హైదరాబాదు, వరంగల్, తిరుపతి ఆకాశవాణి కేంద్రాల నుంచి ప్రసారమైన సాహిత్యము ఉంది. అముద్రిత రచనలు వేల పుటలలో ఉన్నాయి. పరిష్కృత పూర్వకవుల రచనలు, స్వీయ నిర్మిత కోశాలు, కావ్య వ్యాఖ్యానాలు, వ్యాసాలు, వివిధ రచనలకు రచించిన పీఠికలు, అభిప్రాయాలు, సమీక్షలు శతాధికంగా ఉన్నాయి. వీటిలో దాదాపు 40% రచనలం డిటిపి కూడా అయినవి. వీలును బట్టి, ఆర్థిక వనరులను బట్టి ప్రచురించే ప్రయత్నం జరుగుతోంది.